మాంధాత కథ. తండ్రి గర్భమును చీల్చుకొని పుట్టిన మాంధాత. ఈ మాంధాత తండ్రి గర్భము నుండి జన్మించినాడు. అరణ్యవాసంలో ఉన్న పాండవులు సైంధవారణ్యంలోకి ప్రవేశించారు. అక్కడ ప్రవహిస్తున్న యమునా నదిని చూసి వారితో ఉన్న రోమశుడు ఇలా చెప్పసాగాడు. ధర్మరాజు, ఇది యమునా నది గంగా నదితో సమానమైనది. దీని తీరాన మాంధాత అనే మహారాజు ఎన్నో యాగాలు చేశాడు. ఆయన చరిత్ర చెబుతాను విను. పూర్వము ఇక్ష్వాకు వంశంలో ధార్మికుడు, కీర్తివంతుడు, ధర్మశీలుడు, బలవంతుడు అయిన యవనాశ్వుడనే రాజు ఉండేవాడు. అతనికి 100 మంది భార్యలు ఉన్నా సంతానం మాత్రం కలుగలేదు. ఆ కారణంతో ఎంతో చింతించిన యవనాశ్వుడు భృగుమహర్షి ఆశ్రమానికి వెళ్ళి సంతానం కోసం అర్థించాడు. అతని కోరిక మన్నించిన భృగు మహర్షి పుత్రకామిష్టి యాగం చేశాడు. యాగం అనంతరం మంత్రజలం నిండిన పాత్రను పక్కన ఉంచాడు. యాగ నిమిత్తం ఆ రోజు మొత్తం ఉపవాసం ఉన్న యవనాశ్వుడు అర్ధరాత్రి సమయంలో దాహం వేచి తెలియక ఆ మంత్రజలాన్ని త్రాగాడు. ఇది భృగు మహర్షికి తెలిసి యవనాశ్వునితో, రాజా, విధి అనులంఘనీయం. నీ భార్యకు ఇవ్వాల్సిన జలాన్ని నీవు త్రాగావు కనుక నీవు గర్భం ధరిస్తావు. నీ భార్య ఈ మంత్రజలాన్ని తాగినట్లయితే దేవేంద్రుడికి సమానమైన కుమారుడు జన్మించేవాడు. ఈ జలాన్ని నీవు తాగడం వలన నువ్వు కుమారుడికి జన్మిస్తావు, నువ్వు కుమారుడికి జన్మనిస్తావు అని చెప్పాడు. ఆ విధంగానే యవనాశ్వుడు గర్భం ధరించాడు. అతని ఉదరం ఎడమ భాగాన్ని చీల్చుకొని కుమారుడు కలిగాడు. అతనే మాంధాత. ఆ శిశువును చూడటానికి ఇంద్రుడితో సహా దేవతలందరూ వచ్చారు.
ఆ బాలుడు ఇంద్రుడి చూపుడు వ్రేలిని నోటిలో పెట్టుకొని అమృతాన్ని సేవించాడు. అందువలన అతనికి మాంధాతృడు అని నామకరణం చేశాడు. చిన్నతనం నుంచే ఎన్నో సాహసాలు చేసేవాడు. యుద్ధంలో చేసే పోరాటాలను ఎంతో ఆసక్తిగా నేర్చుకొని అందరిలోనూ మేటిగా నిలిచాడు. మాంధాతను 12వ ఏట రాజ్యాభిషిక్తుడిని చేసి యువనాశ్వుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. ఎంతో శక్తివంతమైన రాజుగా ఎదిగాడు. మాంధాత ప్రజలకు పన్నుల భారం లేకుండా వారిని సుఖంగా చూసుకున్నాడు. కొంతకాలం రాజ్యభారం మోసిన తర్వాత సైంధవారణ్యానికి వెళ్ళి మాంధాత విష్ణువును గురించి తపస్సు చేశాడు. దాంతో ఇంద్రుడు ప్రత్యక్షం అయి తనకు నమస్కరించిన మాంధాతతో, మాంధాత, నువ్వు విష్ణువును ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు. అందుకని నేను ప్రత్యక్షం అయ్యాను. నీ కోరిక ఏమిటో నేను నెరవేరుస్తాను అని అన్నాడు. దాంతో మాంధాత, మహేంద్ర, నాకు ఈ సంసారం మీద విరక్తి కలిగింది. భిక్షుక వృత్తి మీద ఆసక్తి కలిగించు అని కోరాడు. అప్పుడు ఇంద్రుడు మాంధాతతో, ఓ మహారాజా, అన్ని ధర్మంలోకి రాజధర్మం గొప్పది. రాజు కామక్రోధములు విడిచి దండనీతిని అమలు చేస్తూ రాజ్యపాలన చేయాలి. అప్పుడు రాజుకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. అలాంటి మహారాజైన నీకు భిక్షుక వృత్తి ఆచరణ యోగ్యం కాదు. ప్రజలను రక్షించడం, యుద్ధములో మరణించడం క్షత్రియ ధర్మం అని ఇంద్రుడు చెప్పాడు. భిక్షవృత్తి రాజధర్మం కాదు. మానవులలో రాజు శ్రేష్ఠుడని వేదములు ఘోషిస్తున్నాయి అని అన్నాడు ఇంద్రుడు. ధర్మబద్ధమైన దండనీతికి సాటి అయినది వేరే లేదని పెద్దలు చెప్పారు కదా అని ఇంద్రుడు పలికెను. కనుక ఓ మహారాజా, నీవు కామక్రోధములు విడిచిపెట్టి దండనీతిని అమలు చేస్తూ రాజ్యం పరిపాలించు అని ఇంద్రుడు చెప్పాడు. అంతేకాని భిక్షవృత్తి నీకు సరికాదు అని మాంధాతతో ఇంద్రుడు చెప్పాడు. ఆ తరువాత మాంధాత ముల్లోకాలను జయించడానికి పూనుకున్నాడు.
ఈ విషయాన్ని తెలుసుకున్న లంకాధిపతి అయిన రావణుడు మాంధాతను ఎలాగైనా గెలిచి ఓడించాలనుకున్నాడు. తనకంటే బలమైన వాడు లేడని నిరూపించుకోవడం కోసం అతనితో యుద్ధానికి దిగేందుకు రావణుడు సన్నద్ధుడయ్యాడు. లంకాధీశ్వరుడైన రావణాసురుడు కూడా బలవంతుడు, శక్తివంతుడైన రాజు. బ్రహ్మము చేత వరాలను పొంది అహంభావంతో సాధుజనులను, మునులను, పుంగవులను హింసించేవాడు రావణాసురుడు. మాంధాత పైకి యుద్ధానికి వెళ్ళాడు రావణాసురుడు. ఇద్దరి మధ్య భీకర పోరు యుద్ధం సాగింది. మాంధాత రావణుని సైన్యంలోని అకంపనుడు, మహోదరుడు, విరూపాక్షుడి వంటి అనేక మంది యోధులను సంహరించగా రావణుడే నేరుగా మాంధాతతో యుద్ధానికి తలపడ్డాడు. ఇద్దరు యుద్ధం దివ్యాస్త్రాలతో యుద్ధం సాగించారు. రావణుడు మాంధాతపై ఆధిపత్యం సాధించాలని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన మాంధాత పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ విధంగా ఇద్దరు శక్తివంతమైన యుద్ధాస్త్రాలను ప్రయోగించగా ముల్లోకాలను వీటి నుండి రక్షించడానికి ఋషులు పులస్త్యుడు, గాలవ్యుడు కల్పించుకొని ఇద్దరిని యుద్ధమును నివారించుకోమని సంధి చేశారు. ఆ ఋషులు భవిష్యత్తులో మాంధాత వంశంలో జన్మించే కారణజన్ముడు సాక్షాత్తు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముని చేతిలో రావణాసురుడు మరణించవలసి ఉన్నదని మాంధాతతో చెప్పి యుద్ధం నుండి విరమింపజేశారు. విషయము తెలియకపోయినా మాంధాత పరాక్రమానికి విరిచి రావణుడు కూడా యుద్ధం నుండి విరమించాడు. రావణాసురుని సైతం ఓడించిన రాజుగా మాంధాత పేరు ప్రఖ్యాతులు గడించాడు. చంద్రవంశానికి చెందిన యాదవ రాజైన శశవిందు కుమార్తె బిందుమతిని వివాహమాడాడు. మాంధాత వీరికి ముగ్గురు కుమారులు, 50 మంది కుమార్తెలు కలిగారు.
కుమారులైన పురుకుత్స, అంబరీష, ముచుకుందులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. మాంధాత తన పరిపాలనా కాలంలో కరువు వచ్చినప్పుడు సహజంగా కురవవలసిన వర్షాలు కురవకపోతే తన బాణాలను ప్రయోగించి వర్షాలను కురిపించాడు. వరుణ విద్యలో మాంధాత ఆరితేరినవాడు. కొన్ని వందల అశ్వమేధ యాగాలను, రాజసూయ యాగాలను చేశాడు. అంతే కాకుండా అనేక ఆలయాలను తన రాజ్యంలో నిర్మించాడు. భూలోకాన్ని, పాతాళాన్ని, సగం స్వర్గాన్ని జయించిన మాంధాత ఇంద్రుడి అర్ధ సింహాసనాన్ని అధిష్ఠించాలనే తన కోరికను ఇంద్రుడికి చెప్పాడు. అందుకు ఇంద్రుడు ముందు భూలోకాన్ని జయించి ఆ తర్వాత ఇంద్రలోకాన్ని నువ్వు జయించవచ్చు అని చెప్పాడు. భూలోకంలో నేను ఓడించని రాజెవరు అని ఇంద్రుడిని అడుగగా మాంధాత అందుకు ఇంద్రుడు మధువు కుమారుడైన లవణుడిని ఓడించి తర్వాత ఇంద్రలోకంలోని సింహాసనాన్ని అధిష్ఠించు అని చెప్పాడు. ఇంద్రుడి మాట ప్రకారం భూమి మీదకు వచ్చిన మాంధాత ముందుగా తన ఆధిపత్యం శిరస వహించాలని లవణుడి వద్దకు దూతను పంపించాడు. లవణుడు అతని మాట లక్ష్యపెట్టక వచ్చిన దూతను కూడా చంపేశాడు. అప్పుడు లవణుడితో మాంధాత యుద్ధానికి తలపడ్డాడు. ఆ ఘోర యుద్ధంలో లవణుడు తనకు పరమశివుడు ప్రసాదించిన శూలంతో మాంధాతను సంహరించాడు. మాంధాతను సంహరించిన లవణుడు రావణుడి వంశస్థుడు కావడం గమనార్హం. భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా అనుభవించి బ్రాహ్మణులకు అన్న సంతర్పణం చేసి అశ్వమేధ యాగాలు చేసిన మాంధాత చక్రవర్తి షోడశ రాజులలో ప్రముఖుడిగా కీర్తింపగడించాడు. ఇక్ష్వాకు వంశంలోని సాటిలేని మేటి మహారాజుగా మన ఇతిహాసాలలో పేర్కొనబడ్డాయి. ఇతడే మాంధాత. తండ్రి గర్భమును చీల్చుకొని వచ్చిన మాంధాత పేరు ప్రతిష్టలు, పరాక్రమము. ఈ మాంధాత తల్లి గర్భము నుండి గాక తండ్రి గర్భము నుండి జన్మించిన వాడు. ఇతనే మాంధాత. తండ్రి గర్భము నుండి జన్మించినది ఎవరంటే మాంధాత. జై శ్రీరామ్.